హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? మహాదేవుని కృపచేత అందరూ క్షేమమే కదా? అవును, మన దేవుడు మంచివాడు. God is good all the time. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనతో మాట్లాడుచూ ఉండగా మన యొక్క జీవితాలలో ప్రభు చేసిన మేలులన్నింటినీ జ్ఞాపకం చేసుకుందాము. ప్రియులారా, మరి గతించిన దినాలన్నీ కాపాడిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. ఉదయకాలం లేచి సజీవులుగా మనలను ఉంచినందుకు ఆయనకి ఎంతైనా మనం వందనస్తులమై ఉండాలి. రెండో దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు విందాం, వాగ్దానాలు స్వీకరించుదాం. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది, మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. Romans 5:8, we were still sinners, Christ died for us. దేవునికి మహిమ కలుగునుగాక. అద్భుతమైన సందేశం, మరొకటి అద్భుతమైన అవకాశాన్ని దేవుడు మనకి అనుగ్రహించారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏమిటి ప్రయోజనం? ప్రభు మన కొరకు చనిపోతే ఏమిటి ప్రయోజనం అంటే ప్రియులారా, మన స్థితి ఏమిటో పరిశుద్ధ లేఖనం మనకు తెలియచేస్తుంది. ప్రభు మన కొరకు చనిపోతే ఉపయోగం ఏమిటో కూడా, మనకి ప్రయోజనం ఏమిటో కూడా పరిశుద్ధ లేఖనం స్పష్టంగా తెలియచేస్తా ఉంది. ఇక్కడ వాక్యంలో మనం చూస్తే మనం ఇంకనూ పాపులమై ఉండగా అని వ్రాయబడి ఉండడం చూస్తున్నాం. ప్రియులారా, ఈ యొక్క రోమీయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయంలో మనం ఎవరెవరమో ఇంకా ఏమిటో, not only పాపులు ప్రియులారా, ఇంకా మన బ్రతుకంతా కూడా ఇక్కడ చక్కగా రాయబడి ఉంది. ఎలా అంటే మనము భక్తిహీనులమై ఉంటుండగా అన్నమాట వ్రాయబడి ఉండడం చూస్తూ ఉన్నాం. పాపులు మాత్రమే కాదండి, బలహీనులము అయిపోయి ఉండంగా ప్రభు మన కొరకు చనిపోయాడు. భక్తిహీనులమైపోయి ఉండంగా మన కొరకు ప్రభు చనిపోయాడు. అంతేకాదండి, శత్రువులమై ఉండంగా దేవుడు మన కొరకు చనిపోయాడట. ప్రియ దేవుని బిడ్డలారా, చూసారా, తల్లిదండ్రులు కూడా మనం శుద్ధిగా శుభ్రంగా ఉంటేనే మనలను ఎత్తుకోవడానికి, ముద్దు చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ మన ప్రభువు మన యొక్క స్థితి ఎంత దౌర్భాగ్యంగా ఉన్నప్పటికీ కూడా మనలను తన హక్కును చేర్చుకోవడానికి ఇష్టపడ్డాడు. పాపము నుంచి, శాపము నుంచి, మరణం నుంచి మనము విడుదల పొందలేని మరి దౌర్భాగ్య స్థితిలో ఉన్నప్పుడు ప్రభు తానే పరము నుండి దిగి వచ్చి మనందరి నిమిత్తము బలియాగమైనట్లుగా పరిశుద్ధ లేఖనంలో చూస్తూ ఉన్నాం. ప్రియులారా, మనం పాపులమై ఉన్నామని 8వ వచనం చెప్తుంది. మనం బలహీనము, భక్తిహీనులమై ఉన్నామని 6వ వచనం చెప్తుంది. మనం దేవునికి శత్రువులమై ఉన్నామని 10వ వచనం చెప్తుంది. ఇలాంటి పరిస్థితిలో నుంచి ప్రభు మనలను నీతిమంతులంగా తీర్చిదిద్దాడు. ఎలాగా అంటే ఆయన తన రక్తాన్ని చిందించుట ద్వారా ప్రియ దేవుని బిడ్డలారా మనలను నీతిమంతులుగా తీర్చిదిద్దాడు. పాపులమైన మనము ఇప్పుడు పరిశుద్ధ రక్తంలో కడుగబడ్డాము కాబట్టి 5వ వచనం ప్రకారంగా మనము నీతిమంతులముగా తీర్చబడ్డాము. ఆయన ఆత్మ మూలముగా మనము నూతన సృష్టిగా మారిపోయామని 9వ వచనంలో చెప్పబడతా ఉంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున ప్రభు మనకిచ్చిన అద్భుతమైన అవకాశం ఏమిటి అంటే ప్రభులో, ప్రభుతో, ప్రభు కొరకు బ్రతకడానికి అవకాశాన్ని అనుగ్రహింపచేశారండి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఇంకా పాపులమై ఉంటుండగా, మనం ఇంకా భక్తిహీనులమై ఉంటుండగా, బలహీనులమై ఉంటుండగా, శత్రువులమై ఉంటుండగా, ఇంత దుర్భర పరిస్థితిలో నుంచి ప్రభు నిన్ను నన్ను లేవనెత్తారు. తన బిడ్డగా, తన సొత్తుగా చేసుకున్నారు. నీతిమంతుల జాబితాలో తన నీతిని మనకి ఆపాదించి మనలను నిలవబెట్టారండి. దేవునికి మహిమ చెల్లిస్తూ ఉన్నాను. ఇంకా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రియులారా, ఇంకా మళ్ళా ఈ సమయం నీకు రాదేమో. నేడే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినము. కాబట్టి ప్రభు నమ్మండి, యేసయ్యని నమ్మండి, ఆయన నీ కొరకు చనిపోయారన్న సత్యాన్ని నమ్మండి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. ప్రియ దేవుని బిడ్డలారా, నీ ప్రతి పాపమును తుడిచివేసి నిన్ను పరిశుద్ధునిగా ప్రభు చేయబోతున్నాడు, నీతిమంతుడిగా తీర్చిదిద్దబోతా ఉన్నాడు. ఆయన పాదాల చెంతకు వచ్చినట్లయితే ఆయన రక్తము నిన్ను శుద్ధి చేస్తుంది, నిన్ను కనికరిస్తుంది, తన సొత్తుగా, తన ప్రియ సొత్తుగా, ప్రియ బిడ్డగా చేసుకుంటుంది. అటు విధమైన భాగ్యం ప్రభు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. 145వ కీర్తన 9వ వచనము, తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, నీ కోరిక అంతటినీ కూడా సిద్ధింపచేసే దేవుడు, నీ యొక్క అవసరతలు తీర్చే దేవుడు ఎప్పుడో తెలుసా? ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు మాత్రమే. కాబట్టి పరిశుద్ధుడైన దేవాతి దేవుని యందు భయము భక్తి కలిగి మనం జీవిందాము. కృప చూపిస్తున్న దేవాతి దేవుని యొక్క మరి నీడలో విశ్రమించుదాము. అటు విధమైన భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన మీకు అందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి.
పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మమ్మల్ని దర్శించి దీవిస్తూ ఉన్నావు తండ్రి. ఎంత ప్రేమమయుడు, ఎంత జాలిగల దేవుడు, ఎంత కరుణామయుడవు తండ్రి నాయన. నీ కరుణ, నీ ప్రేమ, నీ జాలిని బట్టి వందనాలు నాయన. నీ త్యాగాన్ని బట్టి వందనాలు. మేము ఇంకా పాపులమై ఉండంగానే ప్రభా మా కొరకు నీవు చనిపోయావు తండ్రి నాయన. మీరు కార్చిన రక్తము ద్వారా మాకు నాయన విడుదల, స్వస్థత నాయన నాయన తండ్రి పాపపు జీవితం నుంచి ప్రభా నాయన నాయన తండ్రి విడుదల కలిగింది ప్రభా నాయన. నీతిమంతులంగా తీర్చిదిద్దావు, పరిశుద్ధులంగా తీర్చిదిద్దావు ప్రభా. అందుకే నీకు కృతజ్ఞతలు తండ్రి నాయన. ఎవరు చేయలేని త్యాగాన్ని మీరు మా కొరకు చేస్తారు నాయన. అవును ప్రభా, ప్రాణం పెట్టినంతగా నువ్వు మమ్మల్ని ప్రేమించావు. అందుకే నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా నాయనా, నీకు వందనాలు. ఇంకను ప్రభా ఇలాంటి మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేని ప్రజలందరితో మీరు మాట్లాడండి ప్రభా. ఆత్మస్వరూపి నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. హృదయాలలో గొప్ప కార్యం చేయమని వేడుకుంటున్నాను ప్రభా. ఇది దీవెనలన్నీ మా బిడ్డలకు అనుగ్రహించండి మీరే నాయన తండ్రి. మీ కృపలన్నిటిని బిడ్డలపైన ఉంచి ప్రభా డ్యూటీస్ అన్నింటిలోనూ సహాయం చేయమని వేడుకుంటున్నాను. ప్రయాణాల్లో తోడుగా ఉండమని వేడుకుంటున్నాను. నీతి, న్యాయం, నమ్మకత్వం కలిగి నీ సన్నిధిలో బ్రతికే భాగ్యం దయచేయండి ప్రభా. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టంలో ప్రభా, ఇరుకులు, అసహనంలో ప్రభా నాయన ఉండి ఆత్మహత్యలకు పాల్పడుతున్న వారిని, తమ జీవితాన్ని నాశనం చేసుకుంటున్న వారిని ప్రభా నాయన తండ్రి రక్షించండి, కాపాడండి ప్రభా నాయన. హక్కును చేర్చుకుని ఆదరించండి దేవానికి స్తోత్రాలు చెల్లి. స్వస్థపరచండి నాయన, బలపరచండి ప్రభా. నీకు వందనాలు. సమస్యలను చేసినాంలో విడుదల దయచేయమని వేడుకుంటున్నాను ప్రభా. అద్భుత కార్యములు బిడ్డల జీవితంలో జరుగునుగాకని ప్రకటిస్తున్నాను తండ్రి. నీకు స్తోత్రం. మీరు ఇచ్చిన అధికారం చేత బిడ్డలను దీవిస్తూ ఉన్నాం ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. ఆశీర్వదించమని వేడుకుంటున్నాను ప్రభా. నీ మహిమగల హస్తాలు చాటు మా బిడ్డను భద్రపరచమని ప్రభా. లోక పరిస్థితులన్నింటినీ ప్రభా, సమస్యలన్నింటినీ ఎదుర్కోవడానికి యుద్ధాలు మాన్పండి నాయన. నాయన తండ్రి భూకంపాలు నాయన, తండ్రి తుఫానులు ప్రభా, వరదలు ప్రభా, యేసయ్యా ఇలాంటి దుర్భర పరిస్థితులన్నింటిలో నుంచి ప్రజలను లేవరెత్తి మహిమ పొందుకోమని నీ కృపగల హస్తాలకు బిడ్డలను సమర్పించుకుంటూ మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అనున్న సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.